శ్రీకాకుళం జిల్లా సీతంపేట ఐటీడీఏ పరిధిలోని గిరిజన రైతులకు మంచు సాపకం మారింది గిరిపుత్రులు పండించే పంటలో గిరాకీ ఉన్న జీడి పంట పోత దశలోని రాలిపోవడంతో భూమి పుత్రులు ఉసూరు అంటున్నారు కల్మష గిరిజనులకు కేంద్ర బిందువు పాలకొండ నియోజకవర్గం ఇక్కడ గిరిజనులు కేవలం పోడు వ్యవసాయాన్ని నమ్ముకుని తమ జీవనాన్ని కొనసాగిస్తుంటారు ముఖ్యంగా సీతంపేట ఐటిడిఏ పరిధిలో నివసిస్తున్న గిరిజనులు తమ రెక్కల కష్టాన్ని భూమాత ఇచ్చే ప్రకృతి పంటని నమ్ముకుంటారు పనస పైనాపిల్ చెంతపండు లాంటి ఎన్నో విశేషమైన పంటలు ఈ కొండ ప్రాంతంలో విరివిగా పండుతాయి అన్ని రకాల పంటలు పండినా కానీ గిరిపుత్రులకు గిరాకీ ఉన్న పంటగా జీడి పంటను చెప్పుకోవాలి జీడి సాగులో ప్రత్యేక పద్ధతుల ద్వారా మంచి దిగుబడి తీసుకువస్తారు ఇక్కడ రైతులు శ్రీకాకుళం జిల్లా జీడి ఎగుమతులకు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది అంటే అది ఈ రైతుల చెమట చొక్కల ఫలితం వల్లే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు అటువంటి జీడి రైతులకు పొగమంచు పెనుముప్పుగా మారింది సాధారణంగానే మంచు ఎక్కువగా ఉండే ప్రాంతం అయినప్పటికీ ఈ ఏడాది పొగమంచు తీవ్ర రూపం దాల్చడంతో రైతులకు ఎక్కట్లు తప్పడం లేదు ఎన్నో ఆశలతో జీడి సాగు చేస్తున్న రైతులకు పంట చేతికి దక్కకుండానే నేలపాలవుతుంది సాధారణంగా జీడి పువ్వు పోత పండి అది జీడి పళ్ళుగా మారుతుంది అయితే తగ్గిన ఉష్ణోగ్రతలకు తోడు తీవ్రంగా కురుస్తున్న పొగమంచు కారణంగా పొత దశలోని పంట కళ్ల ముందే నేలరాలుతో గిరిపుత్రులకు తీవ్ర శోకాన్ని మిగులుస్తుంది ఎన్నో ఆశలతో అప్పులు చేసి సాగు చేస్తుంటే ప్రకృతి వల్ల నష్టమే కలిగిందని దయతో మమ్మల్ని ఆదుకోవాలని పోడి రైతులు విసన్న వదనాలతో ఐటీడీ అధికారులను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు నా పేరు నేలయ్య కోతం గ్రామం మాది చీతంపేట మండలం మాది కోడ్ పంచాయితీ అయితే ఇప్పుడు ఈ పొగ మంచు వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు ఈ పొగ మంచు వల్ల జీడి పిక్కలు కానీ కందులు కానీ సీపురు కానీ పోతుందండి అందుకే ప్రభుత్వం కానీ మన చిత్తంపేట ఈయో గారు కానీ ఇది స్పందిస్తారనేసి మేము కోరుకుంటున్నాము చాలా ఇబ్బందిగా ఉంది ఈ పొగ మంచు వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది అందుకే ఇది మరి మాకు వంద ప్రాంతమేనండి మాకు సవాళ్ళు మేము అయితే ఇది తగినైన సీరియల్ ప్రభుత్వం కానీ మన ప్రయోగ గారు కానీ తీసుకుంటారనేసి Todo el contenido.